కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 30 వార్డులో ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రశాంత వాతావరణంలో హుజురాబాద్ ఏసిపి మాధవి ఆధ్వర్యంలో ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించారు. 30 వార్డులో సుమారు 79.81% ఓటింగ్ నమోదు అయినట్లు ఎలక్షన్ అధికారులు తెలియజేశారు.
ఆపద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లైన్ బయట వెహికల్ పార్క్ చేసుకోండి దయచేసి. ఓటు వేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉండొద్దు.
సాయంత్రం ఖర్చు అవుతుంది మరి.
సబ్మిషన్ పూర్తయినటువంటి పోలింగ్ సిబ్బంది మీకు ఇక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున భోజనం చేయండి. ఆర్ఓ కౌంటర్ అండి, రైట్ సైడ్లో జనరల్ కౌంటర్ ఉంటుంది. ఆర్ఓ కౌంటర్, జనరల్ కౌంటర్లో మిగతా కవర్, మిగతా పోలింగ్ మెటీరియల్ బ్యాలెట్ బాక్స్లు మీకు ఇక్కడ ఆర్ఓ పిఓ గారు బ్యాలెట్ బాక్స్లు అక్కడ కాదు, మీకు స్ట్రైట్ ఆర్ఓ కౌంటర్ ఉంది ఇక్కడ. ఇక్కడ సబ్మిట్ చేయండి. ఇక్కడ స్ట్రైట్ ఆర్ఓ కౌంటర్. సిబ్బందికి స్వాగతం, సుస్వాగతం. మీకు ఇక్కడ స్ట్రైట్గా ఎదురుగా ఆర్ఓ కౌంటర్స్ ఉన్నాయి. బ్యాలెట్ బాక్స్ ఇక్కడ తీసుకెళ్ళి స్ట్రైట్గా ఆర్ఓ కౌంటర్ దగ్గరికి మొత్తం సబ్మిట్ చేయండి. తీసుకోండి. మీకు స్ట్రైట్గా ఆర్ఓ కౌంటర్స్ అంటే స్ట్రైట్గా మీకు రైట్ సైడ్లో జనరల్ కౌంటర్. ఆర్ఓ కౌంటర్స్లో ballot box brown colour cover submit చేయండి. ఇది ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే గ్రీన్ కలర్ కవర్ చేయండి. గ్రీన్ కలర్ కవర్స్ కొంచెం ముందుకు వెళ్తూ ఉంటాయి సార్.
Bye bye. Okay okay
submission పూర్తయిన.
అన్ని ఫోల్డ్ చేయి, ఫోల్డ్ చేసి అన్ని ఒక దిక్కేసి, ఎంప్టీ అన్ని బ్యాగులు అన్ని ఫోల్డ్ చేసేసి ఒక దిక్కు పట్టేయండి. ఇక్కడ.
కొంచెం ముందుకెళ్తే ఉంటుంది సార్.